హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఇంకా చాలు.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs.
ఇంకా తిప్పు.
మా వాళ్ళకి ఈరోజు లేచి లేచిన అమ్మటే అన్నం కావాలంటండి.
కాదు.
అందుకనేసి అయితే ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. ఏం ఉప్మా? ఏం ఉప్మా ప్రణతి?
లేకుండా.
ఉల్లిపాయ లేకుండా ఉప్మా. తుర్రుప్మానా? తుర్రుప్మానా? బొంబాయి రవ్వ. ఇప్పుడు ఏం రవ్వ ఇది? సుజీ రవ్వ.
రుజి అంటే రుజి.
ఇది సన్నది, సన్న ఉప్మా అండి.
ఈ చట్నీ చేయాలా?
ఇప్పుడు మా ప్రాణ చట్నీ లేదు, ఏం లేదు, కారపొడి ఉంది.
ఆ మరి అంత సీను లేనే లేదు.
అంత సీను లేనే లేదు నీకు. ఇప్పుడైతే దానికి చట్నీ కావాలా? నాకు చట్నీ కావాలంట. మళ్ళీ ఉప్మా చేయడమే తప్పైతే మీ మళ్ళీ చట్నీ అంట. ఉప్మా అయితే చేశారండి తండ్రి కూతురు కలిసి, మా ప్రణతి మా డోడైతే ఇద్దరు కలిసి ఉప్మా అయితే చేశారు. నేను ఈలోపు అయితే చట్నీ చేశాను. కారం వేసానండి, పచ్చికారం. వీళ్ళ మధ్య ఆయాసానికి మందు మింగొచ్చారు మా అవ్వ మా తాత, అందుకనేసి అయితే పచ్చిమిరపకాయలు తినకూడదండి. అందుకనేసి అయితే కారం వేసి చట్నీ చేశాను. మా శ్రీహాన్ ఏమో ఆకలైంది పాపం, రాత్రి తినకుండా నాలుగు గంటలు పడుకున్నాడు నిన్న సాయంత్రం. ఇంకా పొద్దునే లేచిండు. నాని నచ్చిందా చూడు, ఓంది తింటా ఉన్నారండి. మా ప్రణతం మళ్ళీ వేసిన నుంచి ఆకలి ఆకలి అన్నది వండి నాకేమో నాన్నతో తింటుందంట, నాన్నతో. నేను ఇంట్లో ఇది ఇల్లంతా పారగొడతా ఉన్నా, పారగొడతా ఉంటే పని మధ్యలో లేపి ఆకలి ఆకలి అని అడిగారు. పని అంతా అయిపోయినా చేద్దాం అనుకున్నావంట. మా వాళ్ళకి ఆకలి అనేసరికి త్వరగా అయితే చేశానండి. ఇప్పుడు ఇల్లంతా అయితే తుడుచుకోవాలి మళ్ళీ. మా ప్రణతమ్మకైతే పెట్టేశానండి ఇద్దరికి. మా వాడైతే ఆటలాడుతూ ఉన్నాడు. మా తాత ఏమో ఎప్పుడు అది తినండి, ఏడున్నర టైం అయింది. మా తాత మినిమం తొమ్మిది తొమ్మిదిన్నర కావాలి. యాడి గొడుగులు యాడి మొన్న తెచ్చుకున్నారండి గొడుగులు అక్కడ హంపి వెళ్ళినప్పుడు. అక్కడ తెస్తే ఇద్దరు గొడవ పడతారు, అందుకనే చెరొక గొడుగు. గొడుగు వేసుకో. అబ్బో వేసేసిండమ్మో చిన్నాడు, వేసాయి. తిరుగు తిరుగు తిరుగు. రారా శ్రీకో.
అలసిపోయినావా? అలసిపోయినావా? బర్లే కీలయి కీలు.
ముస్లే ఓ ముస్లే డాయ్ ప్యాడ్ అయింది. చి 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 యాకి ఈ డాయ్ ప్యాడ్ అయింది యాకి చి చి
మమ్మీ నువ్వు వెనక
పళ్ళు
ఇంటికెళ్ళి పట్టుకుంటే ఆడతావు. నీ
పాట పాడు, పాట పాడు. రెయిన్ రెయిన్ గోవే చెప్పు. ఇంకా తర్వాత తర్వాత నువ్వు చెప్పకుంటే రేపు బడికి పోతే మేడం కొడుతుంది. నువ్వు చెప్పే రెయిన్ రెయిన్ గోవే చెప్పు. శ్రీకో రెయిన్ రెయిన్ జంపింగ్లు. ఉదయాన్నే టిఫిన్ తిన్న సామాన్ అయితే కడిగేసానండి. సెకండ్ రౌండ్ మధ్యాహ్నం కోసం అయితే వంట స్టార్ట్ చేశాను. ఇక్కడైతే సింపుల్గా కాకరకాయ డీప్ ఫ్రై లాగా కాకుండా తాలింపు గింజలు వేసి వేయించుకొని, అలాగే ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకొని కాకరకాయ ఫ్రై అయితే సింపుల్గా చేసుకుంటానండి. మామిడికాయ పప్పు కూడా అయితే చేశాను. మా ప్రణతికేమో పప్పు అంటే ఇష్టం, మా డూడికేమో పప్పులు అంటే ఎక్కువ. అందుకనేసి కొంచెం ఫ్రై అలాగే మామిడికాయ పప్పు అయితే చేశాను. దీంట్లో టమాటో చింతపండు ఏం వేసుకోలేదు. మిరపకాయలతో కాకుండా కారం అయితే వేసానండి. అదే మిరపకాయలు తినొద్దని చెప్పారు కదా మా అవ్వ తాతలకి, అందుకని అయితే కారం అయితే వేసి ఇప్పుడైతే మామిడికాయ పప్పు అయితే చేశాను. ఇప్పుడు దీని అయితే తాలింపు పెట్టుకోవాలండి. పులుపు సరిపోయింది, బాగుంది. ఇవైతే బాగా ఫ్రై అయ్యాక ఇందులో అయితే లాస్ట్లో కారపొడి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకుంటే సరిపోతుందండి. కాకరకాయ కారం రెడీ. సింపుల్గా డీప్ ఫ్రై అలాంటి డీప్ ఫ్రై లేకుండా. మధ్యాహ్నం అయితే లంచ్ వచ్చేసి ఇదిగోండి రైస్ కూడా అయితే వండేసాను. కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయింది. అలాగే పప్పు మజ్జిగ కూడా అయితే చేసేసానండి. అవన్నీ తిప్పాలి, ఏంది వాటర్ అనుకోమాకండి. రాత్రి అయితే మామిడికాయ వేసి రోటి పచ్చడి అయితే నూడ నూరానండి. మా డోడు పచ్చళ్ళ వారు పచ్చళ్ళు అస్సలు తినలేరు. జీలకర్ర వెల్లుల్లిపాయ ఇవంతా వేసి ఉప్పు కారం వేసి అయితే పచ్చడి నూరి తాలింపు అయితే పెట్టానండి. టేస్ట్ మాత్రం బాగుంది.
ఈరోజు అయితే ఎండ మామూలుగా లేదండి, అందుకే ఇంట్లో ఉండలేకైతే ఇక్కడ దొడ్లో మా దొడ్లో చెట్టు కిందకైతే వచ్చాము. మా ప్రణతమ్మ ఫస్ట్ వచ్చింది, అక్కను చూసి తమ్ముడు కూడా వస్తున్నాడు. ఏడమ్మ బోరు? ఏదైతే బోరు మొన్న వేయించారండి. ఈ సమ్మర్ వచ్చిందంటే నీళ్ళకు చాలా కష్టాలు అవుతాయి.
నీళ్ళు అడ్డే కూడమా
మా ఇంటి దగ్గర ఉండే బోర్ అయితే చెడిపోయింది. మా తాతలు పాపం రోజు బండి మీద మోసుకొచ్చుకోలేక ఇంట్లో ఒక బోర్ మనకే ఉంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు అనేసి మా రోడ్ అర్జెంటుగా బోర్ అయితే వేయించారండి పేరెంట్స్ కోసం. అసలు ఎంత ప్రేమ మా డోడికి పేరెంట్స్ అంటే. ప్రతి ఒక్క పిల్లలకి పేరెంట్స్ అంటే ప్రేమ ఉంటుందిలే, కానీ మా డోడు ఇంకా ఒక రకం.
కల్లా వచ్చిందా పెద్ద పట్ట ఆడ ఆడకల్లా వచ్చింది.
ఏందమ్మా ఏంది అక్క షూ వేసుకున్నావు? నీ షూ ఏమైనాయి?
డబ్బులు
అక్క చెప్పులు వేసుకుంటే నువ్వు అక్క షూ వేసుకోవాలనా? చూడండి వాళ్ళ అక్క చెప్పులు వేసుకున్నాడు. వాళ్ళ
అమ్మా పనికి రావు వేసుకుంటే స్కూల్ కూడా వేసుకొని పోతా
స్కూల్కి అయితే తీసుకెళ్తారా బెంగళూరులో అలాంటి అలాంటి స్లిప్పర్స్? షూ వేసకపోతే నీట్గా ఉంటాయి కానీ.
మా రోజు మా ఫ్రెండ్స్ వేసుకొని పోతారు.
మీ ఫ్రెండ్స్ అయ్యేసపోతారా? సరే ఇంకోటి కొత్తగా కొనుక్కుందిలేరు బెంగళూరు వెళ్ళినాక అబ్బికి నీకు.
అమ్మ బెంగళూరులో అమ్మా బెంగళూరు పోయినాక చేచి ఇలాంటి కొని
ఓకే, చెప్పులు ఇద్దరికి, వాటర్ బాటిలు,
నాకు వాటర్ బాటిల్ అల్లప్పుడు అల్ల మొన్న స్కూల్కి పోయి ఇరిపోయింది చూడు, ఆ బాటిల్ అట్ట అడుగుని లంచ్ బాబా ఏదంటే ఏదంటే ఇట్టేసుకుండేది.
లంచ్ బ్యాగ్ ఒకటి, స్కూల్ బ్యాగ్ ఒకటి.
స్కూల్ బ్యాగ్ ఏదంటే
ఇంకా నీకేం కావాలన్న స్కూల్కి?
మా స్కూల్ ఇది.
నువ్వు పోతావా అక్కతో స్కూల్కి రోజు? పోతావా?
అమ్మా
పోయి పోయి ఏం చేస్తావు? బల్ల పోయి కూర్చుంటావా? చదువుకోవా?
మా స్కూల్
అరా మాకు అబ్బాయి చెప్తుండు. ఏందమ్మా చదువుకుంటావా? ఏం చదువుకుంటావు? బల్లె చదువుకుంటావా? బల్లె ఏం చెప్తారు? ఎత్త చదువుతారు? ఏబిసిడీలు చెప్పు. C. Rain rain go away చెప్పు. చెప్పాలి. ఓరా మూగడ బంగారు కొండ ఇది. అమ్మకు ముద్దు పెడతారా?
మా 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 అమ్మా అమ్మా
దావాలి. ఏందమ్మా
నాకు స్కూల్ బ్యాగ్ ఏ బ్యాగ్ అంటే మా బ్యాగ్ మా బ్యాగ్ ఫ్లవర్ బ్యాగ్ మా ఫ్లవర్ బ్యాగ్
నీకుగా? అమ్మకు ముద్దు పెట్టయితే. సరే, నీకే బ్యాగ్ కావాలమ్మా? చిన్న బ్యాగ్గా?
మా పెన్సిల్ బాక్స్ ఏదంటే కారు.
ఓకే. సాయంత్రం నాలుగు కాగానైతే ఇంకా టీ అయితే స్టార్ట్ చేశానండి. నా ఈవినింగ్ అయితే టీ తోటే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టీ అయితే పెట్టేస్తాను, తర్వాత అయితే పనులన్నీ చూసేసుకుంటానండి. మా తాత వాళ్ళు ఎన్నిసార్లు టీ ఇచ్చినా తాగుతూనే ఉంటారు. ఉదయం three times, four times, morning, సాయంత్రం రెండు సార్లు మూడు సార్లు చెప్తారు. నేను వచ్చినాకైతే ఉదయం రెండు సార్లు, సాయంత్రం రెండు సార్లు అయితే ఇస్తానండి. మరీ ఎక్కువ తాగకూడదు, మా తాత వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోయింది.
మా హస్బెండ్కి, మా అవ్వకి, మా తాతకి అందరికైతే టీ ఇచ్చేసి, అలాగే ఉన్నాయన్నీ అయితే మధ్యాహ్నం వండాను కదండి, అవి ఉన్నాయన్నీ అయితే గిన్నెలలో తీసిపెట్టి గ్యాస్ స్టవ్ అలానే మొత్తం అయితే కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసేసుకొని సామాన్ అంతా అయితే బయట వేసేసుకున్నాను. బట్టలు కూడా అయితే ఇక్కడైతే సాయంత్రం పిండానండి. నిన్న పగులు పిండాను చాలా బట్టలు. అవి నిన్న వర్షం పడి నిన్న ఆరలేదండి. అందుకనేసి అయితే ఈరోజు నిన్న రెండు రోజులు అయితే ఆరాయి. నాకు ఏంటంటే దండం మీద బట్టలు అంటే మళ్ళీ ఉతికే బట్టలు అయితే ఉతకబుద్ధి కాదు, దండం ఖాళీ అయితే నా బట్టలు ఉతకబుద్ధి అయింది. అందుకనేసి అయితే అవన్నీ హోల్డ్ చేసేసి బట్టలు అయితే పిండేసానండి. ఎట్టి పరిస్థితుల్లో అయినా బట్టలు అయితే ఏ రోజు ఆ రోజే పిండుతానండి. వన్ డే దాటిందంటే నెక్స్ట్ డే పిండే ఇంట్రెస్టే రాదు. ఎందుకంటే బట్టలు అప్పుడు చాలా అవుతాయి. ఏ రోజు ఆ రోజు అనుకో తలా ఒక జతే పది నిమిషాలు అయితే అయిపోద్ది. ఒక రోజు దాటితే మాత్రం ఇంకా చాలా బట్టలు ఉంటాయి, పిండాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నేను ఎప్పుడైనా అంతే అండి, ఏ రోజు పని అయితే ఆ రోజే చేసుకుంటాను. రేపు పిండుదాంలే ఎల్లుండి పిండుదాంలే అనేసి అయితే పక్కన పెట్టను పని. అట్లా పెట్టేసానంటే నా పని అయిపోయినట్టే. ఇక్కడైతే సాయంత్రం నాలుగు గంటలప్పుడు అండి ఉన్నట్టుండి వర్షం అయితే స్టార్ట్ అయింది. అట్ట బట్టలు పిండేసానా, లోపలికి వచ్చాను, ఎమ్మటైతే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మళ్ళీ బట్టలను తీసి లోపల అయితే వేసాను. ఎండ కాస్తుంది, వర్షం అయితే పడుతుందండి. వర్షం పడితే అసలు ఎన్ని పనులు అంటే మాకు మా ఇంటి ఇంకా పంచ లోపలికైతే ఇంకా అది కొడుతూనే ఉంటాయండి జల్లు, మామూలుగా ఉండదు అసలు వర్షం పడితే. వర్షం పడ్డప్పుడల్లా గుర్తొస్తుంది మా డోడికి, ఇల్లు ఎప్పుడు కట్టేయాలి, ఇల్లు ఎప్పుడు కట్టేయాలి అనేసి. అంటే పరిస్థితి అప్పుడు అలా ఉంటుంది, అందుకనేసి అయితే అప్పుడే గుర్తొస్తుంది. మా వాళ్ళు ఇద్దరు గొడుగులు ఆటలాడుతూ ఉన్నారు. బయట పొయ్యి అయితే వానకు తడిసిందండి, అందుకనేసి అయితే లోపల పొయ్యి మంట చేసాము. నీళ్ళైతే కాగినాయి, పిల్లలు ఇద్దరికైతే పోయాలి. మా ప్రణతమ్మకు ఆకలి అయిందంట, ఆకలి ఈ మధ్యకాలంలో మా ప్రణతికి ఆకలి అయిందంట. అందుకనేసి అయితే త్వర త్వరగా చపాతి పిండి అయితే కలిపి చపాతి చేశానండి. మా వాడేమో పగులంతా పడుకోకుండా తీరా సాయంత్రం స్నానం చేయకుండా పడుకున్నాడు. వీడు ఎప్పుడు లేయాల, పడుకుంటే తొందరగా లేయడు. ఇంక తొమ్మిదికి లేస్తాడు, పదికి లేస్తాడు. తొమ్మిది గంటలకు లేస్తే స్నానం చేపించి పడుకోబెడతానండి. ఇప్పుడు సమ్మర్ కదా, స్నానం చేయకుంటే చాలా ఇసుకు.
మా అబ్బి పోసుకుంటాడు, అబ్బి పోసుకుంటా.
అబ్బి ఇప్పుడు పోసుకోడు, నువ్వు నీళ్ళు పోసుకొని పక్క తొలుగు. పాలు గిన్నె కూడా అయితే బయట పెట్టాను. మా అవ్వ అయితే ఇంకా పాలు కూడా పిండేస్తుందండి. మా వారి స్నానానికి కూడా రెడీగా ఉన్నారు. మా ఫ్రెండ్ తమ్మకి స్నానం అయితే చేయించాలి. వాన అయితే తగ్గిపోయింది, బురద బురదేనబ్బా. ఇక బర్రెలన్నీ అయితే కట్టేశారు. నైట్ అయితే మా తాత దోస్తులు అయితే వచ్చారండి. ఇంక ఇప్పుడు ఎద్దుల బేరాలకు వెళ్ళటానికి, ఎద్దులు ఎలా ఉంటాయి, ఏ ఊర్లో ఉంటాయి అనేసి అయితే యేసు బాబాయ్ మా తాత ఫ్రెండ్ అల్లూరు తాత అయితే కొంచెం చీకటి పడక ముందే వచ్చారు. ఒక రెండు మూడు గంటలు అయితే కూర్చున్నారండి. మా తాతకి ఇంక ఊర్లో కదా, వాళ్ళు వీళ్ళు వస్తుంటారు, టైం పాస్ అయితే అయిపోతుంది. మా ప్రాంతం కూడా తినేసి అయితే పడుకున్నది. తినేటప్పుడు చెప్పింది, నేను నీ దగ్గర కూడా మళ్ళా తింటా మళ్ళా తింటా అనేసి, కానీ కుర్రు పెట్టింది. మా వాడైతే లేసేసాడండి, స్నానం చేయించాను. మళ్ళీ ఎమ్మడైతే పడుకున్నాడు. మా వాళ్ళకు కూడా అయితే నీళ్ళు తోడేసాను. మా అవ్వ కూడా అయితే దీపారాధన చేసుకుందండి. మా అవ్వ వాళ్ళకు తోడేసి నేను కూడా స్నానం చేసేసాను. నిత్య దీపారాధన అయితే చేసుకుంటామండి డైలీ. ఉదయం బర్రెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో పని ఆ పని, ఇంట్లో ఉదయం అయితే కుదరదండి. అందుకనేసి అయితే రోజు అయితే సాయంత్రం అయితే కంపల్సరీగా అయితే దీపారాధన అయితే మర్చిపోకుండా చేసుకుంటాము. నేను కూడా అయితే స్నానం చేసేసాను. మా అవ్వకి ఎలాగంటే హీట్ మీద ఉన్నప్పుడే ఏదైనా తినాలండి. చల్లారితే పాపం తినలేదు. మా తాత కూడా ముసలోళ్ళు కదా, కొంచెం హీట్ మీద అయితే వేడివేడిగా తినగలుగుతారు. అది చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. అందుకైతే మా తాతకు నీళ్ళు తోడేసి వచ్చి ఇక్కడైతే ఇంకా చపాతీ స్టార్ట్ చేశానండి. ఇంకా స్నానం చేసి రాగానే మా తాత అయితే ఇంకా స్నానం చేస్తే ఇంకా కూర్చోరండి, ఇంకా భోజనం చేసేసి ఇంకా పడుకుంటారు. ఇంకా అందరికైతే పెట్టేశానండి. రేకులలో అసలు చపాతీ చేస్తుంటే చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయి, ఈ సమ్మర్ కదా. వాళ్ళందరికీ పెట్టేసాకైతే నేను కూడా అయితే తినేస్తానండి. అలా పెట్టేసి వాళ్ళ ప్లేట్లన్నీ తీసేసి నేను కూడా అయితే నిదానంగా తింటాను. వాళ్ళు పెట్టేటప్పుడు నేను తిన్నాను అనుకో, మళ్ళీ వాళ్ళకి పెడుతుండాలి. అందుకనేసి వాళ్ళు పెట్టాకే ప్లేట్లను తీసాకైతే నేను తింటాను. మా ఫ్రెండ్ మా శ్రీహరి అయితే ఇద్దరు వాళ్ళ చేయ దగ్గర పడుకున్నారండి. ఇద్దరిని చెరో పక్క తీసుకొని పడుకోబెట్టుకున్నారు. మా తాత చాలా ఓపిక అండి. మా ప్రాంతం పడుకునేటప్పుడు చెప్పింది నేను ఏ దగ్గర పడుకుంటానని. ఇంకా బర్రెలకు కూడా అయితే మేత అయితే వేసేసారండి. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye.